Okay right, మరి మనతో పాటు మాట్లాడడానికి విజయరెడ్డి గారు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. అక్క నమస్తే అక్క.
నమస్తే అమ్మా. నమస్తే
ఇప్పుడు మొన్న జూబ్లీహిల్స్ ఎన్నికల్లో మీరు బాగా అహర్నిశలు కష్టపడి తమ్ముడుగా భావించే మీ నవీన్ యాదవ్ గారిని గెలిపించుకోవడం జరిగింది. అందులో భాగంగా ఇక్కడ మళ్ళీ ఎలక్షన్స్ వచ్చే సూచన ఉందని చెప్పేసి కూడా కొన్ని పార్టీ వర్గాలు చెప్తున్నాయి, దాన్ని ఎలా చూడొచ్చు?
అమ్మా. ఇక్కడనే కాదు, కాంగ్రెస్ కార్యకర్త లెక్క, నాయకురాలు లెక్క ఎక్కడ ఎలక్షన్స్ ఉన్నా కానీ మేము పార్టీ మాకు ఇచ్చిన బాధ్యతగా వెళ్ళి పనిచేసి మా అభ్యర్థిని గెలిపించుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం. అందులో జూబ్లీహిల్స్ ఖైరతాబాద్ నియోజక పాత ఖైరతాబాద్ నియోజకవర్గంలో భాగంగా పీజీఆర్ గారు ఎనలేని సేవలు చేసిండ్రు. అక్కడ పీజీఆర్ గారి ముద్ర, పీజీఆర్ గారిని అభిమానించే నాయ మనుషులు, పీజీఆర్ గారి వెనుక ఉండే నడిపిన నాయకులు ఎంతోమంది ఉన్నారు కాబట్టి అది ఇంకొక ప్లాట్ఫామ్ మాకు అడ్వాంటేజ్గా ఉండే. కాబట్టి మేము వెళ్ళి మా వంతు కృషిగా మేము సపోర్ట్ చేసి నవీన్ యాదవ్ గెలవడానికి మా వంతు కృషి మేము చేసాము. కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోగలిగాము. చాలా సంతోషం అనిపిస్తుంది. అలాగే ప్రజలు మా కాంగ్రెస్ పార్టీ మీద, కాంగ్రెస్ ప్రభుత్వం మీద పెట్టిన నమ్మకాన్ని నిలబెట్టుకునేటట్టు నవీన్ యాదవ్ పనిచేస్తాడని మేము భావిస్తూ ఉన్నాం. ఆ పనులన్నీ కూడా అదే దిశలో నడుస్తున్నాయి.
అంటే ఇక్కడ ఇంకోటి ఏంటంటే జూబ్లీహిల్స్లో కూడా జూబ్లీహిల్స్ అయిపోయింది, ఖైరతాబాద్లో కూడా ఉప ఎన్నిక ఖచ్చితంగా వస్తుంది, danam Nagender గారు రాజీనామా చేస్తారని చెప్పేసి కూడా ఒక వార్త వినిపిస్తుంది. అది నిజంగా జరిగే సూచన ఉందంటారా?
ఎలక్షన్లు ఏమున్నా కానీ, ఎప్పుడు ఏ ఏ వచ్చినా కానీ మేము మాత్రం అనునిత్యం ప్రజల మధ్యలో ఉంటాం, ప్రజలకు అందుబాటులో ఉంటాము. ఒక రూలింగ్ గవర్నమెంట్ ఉంది కాబట్టి మాది ప్రభుత్వం తరఫు నుంచి వచ్చే పథకాలన్నీ కూడా ప్రజలకు చేరవేయడంలో మాది ప్రధాన పాత్ర ఎప్పుడూ ఉంటుంది. ఎలక్షన్లకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా ప్రజలకు మేము సేవ చేస్తూ ఉంటాం. ఎలక్షన్లు వచ్చేటి వస్తూ ఉంటే ఆ టైంలో ఎట్లా జరిగేది రాజకీయంగా అట్లా ఎదుర్కొని ముందుకెళ్తాం.
అంటే ఇప్పుడు ఇంకోటి ఏంటంటే revanth reddy గారు చేపట్టిన ఆరు గ్యారంటీలు కూడా ఇంకా ఏం జరగలేదు, అసలు కేవలం ఒక ఫ్రీ బస్ మాత్రమే అమలు అవుతుందని చెప్పేసి కూడా మొన్న ఒక జూబ్లీహిల్స్లో బాకీ కార్డ్ రిలీజ్ చేస్తూ బీఆర్ఎస్ శ్రేణులు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కొంతమంది నాయకులు కూడా ప్రచారం చేయడం జరిగింది. సో అంటే కాంగ్రెస్ పార్టీ బాకీ ఉంది ఆరు గ్యారంటీల విషయంలో, ఏ ఒక్కటి కూడా నెరవేర్చలేని సందర్భం, అబద్ధాల హామీలు ఇచ్చారని చెప్పేసి కూడా అంటున్నారు. దానికి మీరు ఏం చెప్తారు?
బాకీలు ఎవరెంత ఉన్నదని ప్రజలు అడగడం మొదలు పెడితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ బీఆర్ఎస్ వాళ్ళు ప్రజల ముఖం కూడా చూసే విలువ ఉండదు. ఎందుకంటే ఇంటికి ఒక ప్రభుత్వ ఉద్యోగం అన్నారు, ప్రతి ఒక్కరికి మూడు ఎకరాల భూమి లేని వాళ్ళకి మూడు ఎకరాల భూమి అన్నారు. అదే కాకుండా దళితుడినే తెలంగాణకి సీఎం చేస్తానని పదేళ్ళు వాళ్ళు పాలించి దోచుకొని వెళ్ళారు కాబట్టి ఆ బాకీలు ప్రజలు ఎక్కడ అడుగుతారనే భయం వాళ్ళకి ఉన్నది. కాబట్టి ఏదో కాంగ్రెస్ మీద నె నెప్పం నెట్టాలని వాళ్ళు ప్రయత్నం చేస్తున్నా కానీ ప్రజలు మాత్రం విశ్వసించారు కాబట్టి మళ్ళీ జూబ్లీహిల్స్లో మంచి మెజార్టీతో గెలిపించారు. అదే కాకుండా ఏ ఎలక్షన్లో అన్నా కానీ revanth reddy గారి నాయకత్వం నమ్ముతా ఉన్నారు. ఇందిరమ్మ పాలన, కాంగ్రెస్ నాయకులని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నమ్ముతున్నారు కాబట్టి ప్రజలు మాకు ఇక్కడి నుంచి ఎక్కడ ఏ ఎలక్షన్ అయినా కానీ మా వెంబడి ఉంటారని, మాకు ప్రజలు ఇచ్చిన ఐదేళ్ళ ఈ అవ ఈ సమయంలో మేము అనుకున్న ప్రతి ఒక్కటి కూడా నెరవేరుస్తాము. ఫ్రీ బస్ అన్నది ఒక ఇష్యూ అయితే రెండు వందల యూనిట్ లోపు ఎవరెవరికైతే కరెంట్ ఉన్నదో వాళ్ళందరికీ కూడా అందుతూ ఉన్నది. అదే ఐదు వందలకి గ్యాస్ సిలిండర్ అని చెప్పారు, అది కూడా జరుగుతూ ఉంది. చెప్పే చెప్పినవి కాకుండా చెప్పనివి కూడా చేస్తూ ఉన్నాము. రేషన్ కార్డులు అర్హులైన అందరికీ కూడా తెలంగాణ వచ్చినప్పటి నుంచి కూడా రాని వాళ్ళకు కూడా ఈసారి తెల రేషన్ కార్డులు ఇవ్వడమే కాకుండా అందరికీ కూడా సన్న బియ్యం కూడా అందజేయడం జరుగుతున్నది. అదే విధంగా ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ కూడా ప్రతి కాన్స్టిట్యున్సీలో తేవాలని revanth reddy గారి ఉద్దేశం. అదేవిధంగా మెరుగైన వైద్యం అందించడానికి ప్రభుత్వ హాస్పిటల్స్ ఎన్నో వాళ్ళు సగం గత ప్రభుత్వం ముట్టి నామమాత్రానికి ఫౌండేషన్లు వేసి ఎలక్షన్ టైంలో హడావిడి చేసి వెళ్ళిపోతే ఆ బాకీ ఉన్న పెండింగ్ బిల్స్ కూడా కట్టి మంచి హాస్పిటల్ స్పీడప్ చేయడానికి గవర్నమెంట్ హాస్పిటల్స్ ఆ దిశలో కూడా మన revanth reddy గారి ప్రభుత్వం అంది కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తూ ఉన్నది. విద్యా వైద్యంతో పాటు చెప్పిన అన్ని పథక గ్యారంటీలు కూడా మేము ప్రజలకు అందిస్తాము. డెఫినెట్గా ప్రజల సంక్షేమం కోసం చెప్పడమే కాకుండా చే చెప్పనివి కూడా చేస్తాము. చేతలలో మా పనులు ఉంటాయని ప్రజలు నమ్ముతున్నారు, విశ్వసిస్తున్నారు.
ఓకే, చివరగా మీరు అంటే ఒకవేళ ఖైరతాబాద్ ఉప ఎన్నికల్లో ఉంటే విజయారెడ్డి గారి పాత్ర ఏంటి, ఒకవేళ ఎమ్మెల్యేగా కూడా పోటీ చేసే అవకాశం ఉందని చెప్పేసి కూడా ప్రజా ప్రజలు అంటున్నారు. అలాగే కొంతమంది నాయకులు కూడా వస్తున్న వార్త, అది ఎంతవరకు నిజం?
ఇప్పుడు ఎలక్షన్లో వచ్చినా రాకపోయినా కానీ పీజీఆర్ బిడ్డగా ఖైరతాబాద్ ఆడపడుచుగా నా మార్క్ ఏందో ఖైరతాబాద్ నియోజకవర్గంలో ప్రజలకు అందరికీ తెలుసు, పార్టీలకు అన్నిటికీ కూడా తెలుసు. డెఫినెట్గా ఖైరతాబాద్లో ఒక డిసైడింగ్ ఫ్యాక్టర్గా విజయారెడ్డి ఉంటుందని, పీజీఆర్ బిడ్డగా కాంగ్రెస్ నాయకురాలు లెక్క ప్రజల్లో అందుబాటులో ఉంటూ ప్రజల సంక్షేమం కోసం పనిచేస్తూ ముందుకు వెళ్తున్న తీరు డెఫినెట్గా అది ఒక డిసైడింగ్ ఫ్యాక్టర్ ఉంటుంది. ఎలక్షన్లు ఉన్నా లేకపోయినా మా ఫ్యాక్టర్ ఎప్పుడు కూడా ఉంటుంది. ప్రజలకు మేము అందుబాటులో ఉంటాము, ప్రజలు కూడా మాకు అలాగే సపోర్టివ్గా ఉంటారండి.